అసలు శివుణ్ణి హరహర మహాదేవ అని ఎందుకు పూజిస్తాము? ఆ పేరుకి అర్థం ఏంటో తెలుసా? చాలా మంది భక్తులు హరహర మహాదేవ అని పూజించడం చూస్తూ ఉంటాం. ఇక వారణాసిలో అయితే ఎక్కువగా ఇదే మంత్రం వినిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆ మంత్రంతో స్వామివారిని పూజించడం వల్ల అంతా మంచి జరుగుతుందని భక్తులు భావిస్తారు. అంతేకాని హరహర మహాదేవ అని ఎందుకు పూజిస్తారో చాలా మందికి తెలియదు. దానికి కారణం ఏంటంటే, హిందూ పురాణాల ప్రకారం సృష్టి స్థితి లయకారులుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజిస్తాం. కానీ శైవులు శివుణ్ణి మాత్రమే ఆరాధిస్తారు. కనుక దేవుళ్ళకే దేవుడిగా ఆ పరమశివుణ్ణి పూజిస్తారు. ఈ విధంగా స్వామివారిని పూజించేటప్పుడు హరహర మహాదేవ అని పూజిస్తారు. ఈ విధంగా స్వామివారిని హరహర మహాదేవ అనడానికి కారణం ఏంటంటే, హర అంటే పాపాలు మొత్తం, హర అంటే తీసుకెళ్ళువాడు, మహాదేవ అంటే దేవుళ్ళకే దేవుడు అని అర్థం. హరహర మహాదేవ అంటే దేవుళ్ళకే దేవుడైన ఆ పరమశివుడు మన పాపాలను తీసుకెళ్తాడని అర్థం. అందుకే పరమశివుడు ఆలయానికి వెళ్ళినప్పుడు భక్తి శ్రద్ధలతో స్వామివారిని హరహర మహాదేవ అని పూజించడం వల్ల మన పాపాలు మొత్తం హరించిపోతాయని పండితులు తెలియజేస్తున్నారు. అందుకే ఆ పరమశివుణ్ణి హరహర మహాదేవ అని పూజిస్తారు. హరహర మహాదేవ శంభో శంకర.